హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S ఫ్యాషన్లో. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఫుల్ ట్రెండింగ్ శారీ అండి, చాలా హైలైట్ ఉంది డిజైన్ వచ్చేసి. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ video చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి. డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అంటే రావచ్చండి. అడ్రస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీ అనమాట. రైల్వే రోడ్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది అనమాట. సో విజిట్ చేయాలి అనే వాళ్ళు విజిట్ చేయొచ్చు. మీరు ఒక వాట్సాప్ మెసేజ్ చేశారు అంటే మీకు లొకేషన్ షేర్ చేస్తాము. కాల్స్ అయితే పాసిబుల్ అవ్వట్లేదు, కొన్ని లిఫ్ట్ చేస్తున్నాము, కొన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నాము. చాలా మెసేజెస్ ఉంటున్నాయి కదా, అన్ని హ్యాండిల్ చేయాలి కదా. మెసేజెస్ చూస్తూ ఫోన్స్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అని కొన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నాం. మెసేజ్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తామండి. ఫస్ట్ వచ్చేసి యాజ్ యూజువల్ జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్. ఇప్పుడు నేను ఏవైతే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నానో సేమ్ ఇయర్ రింగ్స్ అండి. ఏ నెక్ పీస్ పెట్టుకున్నా సరే బంగారు బుట్టల్లా ఉంటాయన్నమాట. అచ్చంగా గోల్డ్ ఉన్నట్టు చూడడానికి. చూడొచ్చు డిజైన్ ఎంత బాగుందని, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లుంది కదా. అంటే యూజువల్గా గోల్డ్లో ఇలాంటి బుట్టలు మనం బాగా యూజ్ చేస్తాము. సో అందుకని ఇక్కడ లోకల్స్ వచ్చిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు ఒక ఒక పేరు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే నెక్లెస్లు, నల్ల దండలు, ఇట్లా బ్లాక్ ఏది వేసుకున్నా సరే ఇవి ఏంటంటే బాగా సెట్ అయిపోతాయి, గోల్డ్లా అనిపిస్తుంది. సో అందుకోసమని చాలా బాగున్నాయి. ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేయండి. మైక్రో ప్లేటెడ్, పైన వచ్చేసి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడ టూ పీకాక్స్, ఇక్కడ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి మొత్తం కూడా ఒరిజినల్ అండి. మొత్తం బీడ్స్ అన్ని కూడా ఇక్కడ హ్యాంగ్ చేసింది. అమెరికన్ క్రిస్టల్, అమెరికన్ డైమండ్ అంటాం కదా అవన్నమాట. బ్యాక్ సైడ్ అయితే ఇది పుష్ బ్యాక్ వస్తుంది. అండ్ ఇప్పుడు నేను పెట్టుకున్న నెక్ పీస్ అనమాట. Same as it is neck piece అండి. ఇలా నేనైతే మరీ గొంతుకు పెట్టేసుకున్నాను ఇలాగ పైకి. మనం వద్దు అనుకుంటే రింగ్స్ చూసారా ఎన్ని రింగ్స్ ఉన్నాయో. మనకి డౌన్కి కావాలి అన్నా వస్తుంది, ఇంకా కిందకి కావాలన్నా. మ్యాంగో మాల ఎంత బాగుందంటే ఎక్సలెంట్ అండి. చాలా చాలా హైలైట్ ఉంది డిజైన్ వచ్చేసి సూపర్. ఇలాంటి వాటిల్లో నేను ఇంతకుముందు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే తెచ్చాను. చాలా వరకు అడిగారు రీస్టాక్ చేయండి. సేమ్ పీస్ అంటే కష్టం అని చెప్పి ఇంకొంచెం డిఫరెంట్ మోడల్లో తెచ్చేసాను. ఇలా వచ్చేస్తుంది, చాలా హైలైట్ ఉంది. మైక్రో ప్లేటెడ్ అనమాట. డిజైన్ ఫినిషింగ్ చూడొచ్చు ఎంత బాగుందని. దానికి దగ్గరగా క్యూట్ ఇయర్ రింగ్స్, ఇలా ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది కదా ఇయర్ రింగ్స్, ఇలా వస్తుంది అనమాట. అండ్ హారం డిజైన్ చూడండి ఎంత బాగుంది అనేది. పీకాక్స్ కానీ ఆనెక్స్ కానీ మొత్తం కూడా సూపర్ సూపర్ హైలైట్ అండి. సూపర్ హైలైట్ ఉంది. ఇక్కడ వచ్చింది మ్యాంగో డిజైన్ కానీ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో అండ్ నేను పెట్టుకుంటే కూడా లుక్ వైజ్ చూడొచ్చు ఎంత బాగుందని, చాలా హైలైట్ ఉంది. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి పెట్టేస్తే డీటెయిల్స్ ఇస్తాము.
యూనిక్ పీస్ అండి, చాలా హైలైట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ, ఇదైతే మోస్ట్ రిక్వెస్టెడ్ శారీ అని చెప్పాలి. ఇక్కడ లోకల్స్ అయితే ఇది ఇన్స్టాలో చాలా వరకు చూసారంట, పిక్ తీసుకొచ్చి ఇలాంటి శారీస్ తండి అక్క అని చెప్పి చాలా వరకు అడిగారు. సో అందుకనే తెచ్చాను. నార్మల్గా అయితే నేను అసలు బ్రింజాల్ కలర్ చాలా వరకు అవాయిడ్ చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే చాలా వరకు ఛానల్లో పెడుతున్నారు బ్రింజాల్ మీరు ఎక్కువ తెస్తున్నారు ఎక్కువ తెస్తున్నారు అని. సో అందుకని బ్రింజాల్ కాకుండా కలర్స్ ఏదైనా తెద్దాం అనుకున్నాను, కానీ చాలా వరకు ఈ శారీ అడిగారనమాట, అందుకనే తెచ్చాను అనమాట. మీరు ఏది అడిగినా సరే అండి, అంటే శారీస్ జ్యువెలరీ మీకు ఏదైనా నచ్చి మాకు ఇలాంటివి కావాలి అని అడిగితే ఖచ్చితంగా నేను తెప్పించేస్తాను. అది ఏ కలర్ అయినా సరే వీలైనంత వరకు పాసిబుల్ అయినంత వరకు ట్రై చేస్తాను అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా వస్తుంది. శారీ అయితే వేరే లెవెల్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది శారీ వచ్చేసి, ఒరిజినల్ క్వాలిటీ. దీంట్లో సెకండ్స్ కూడా ఉంది, నేనైతే సెకండ్స్ తేలేదు, ఎందుకంటే డైయింగ్ కదా, డైయింగ్లో సేమ్ చూడడానికి ఒకే విధంగా ఉన్న డైబుల్ శారీస్ సెకండ్ క్వాలిటీ అస్సలు బాగోదన్నమాట. సేమ్ చూడడానికి ఒకేలా ఉంటాయి, కానీ వాషింగ్లో మనం యూజ్ చేసే కొద్దీ మనకి డిఫరెన్స్ తెలుస్తుంది. అందుకని నేను సెకండ్స్ తేలేదు, ప్యూర్ అనమాట ఒరిజినల్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా హైలైట్ ఉంది, చాలా చాలా బాగుంది కదా. మొత్తం ప్లెయిన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చేస్తున్నారు ఇక్కడ, అండ్ ఇక్కడంతా కూడా బుటీస్ వచ్చున్నారు, ప్లెయిన్ కి బుటీ ఇచ్చి బార్డర్ ఇచ్చున్నారు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇక్కడ బార్డర్ కూడా చూడొచ్చు, ఇక్కడ చిన్నదిగా ఇలా బార్డర్ ఇచ్చున్నారు, ఇక్కడ చూడొచ్చు ఇలాగా మొత్తం గోటా పట్టి లేసు, మళ్ళీ పైపింగ్ ఇచ్చారు, చాలా నీట్ గా ఉందన్నమాట. బ్రాండెడ్ కదా, చాలా నీట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ పన్నా కూడా చూడొచ్చు, చాలా పెద్దదిగా ఇచ్చున్నారు, పెద్ద పన్నా బ్లౌజ్ వచ్చేసి మనకి శారీలో స్టార్టింగ్ లో వచ్చేసి మనకి కొంతవరకు ఇలా ఇచ్చేస్తున్నారు. ఇది బ్లౌజ్ పీస్ కదా మనకి, ఈ బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి స్టార్టింగ్ శారీ అయితే ఇలా ఉంటుంది, అంటే కట్టు చీర అంటాం కదా, అక్కడ ఇలా ఉంటుంది. రిమైండింగ్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది, ఒక నెక్లెస్ ప్యాటర్న్ లో ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా షిబోరి స్టైల్లో లైట్ లావెండర్ కలర్ కి డార్క్ లావెండర్ అలా మిక్సింగ్ లో వచ్చేస్తుంది అనమాట. మనకి బార్డర్ అంతా కూడా ఇలా వస్తుంది. బార్డర్ చూడొచ్చు ఎలా ఉంది అనేది, చాలా హైలైట్ ఉందండి. డైయింగ్ శారీ, శారీ వచ్చేసి రిమైండింగ్ శారీ అంతా సూపర్, శారీ మొత్తం కూడా ఇలాగా సూపర్ హైలైట్ ఉంది, ఇలా వచ్చేస్తుంది షిబోరి స్టైల్లో. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. పళ్ళు మంచి బ్రింజాల్ కలర్ లో హైలైట్ చేస్తున్నారు, సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంది పళ్ళు వచ్చేసి, చాలా హైలైట్ ఉంది కదా. చాలా గ్రాండ్ లుక్ వచ్చేసి ఇలా ఇచ్చేసారనమాట. పళ్ళు వచ్చేసి మనకి చూడొచ్చు ఎంత గ్రాండ్ ఉంది కదా పళ్ళు వచ్చేసి, చాలా రిచ్ లుక్ ఇచ్చున్నారు. శారీ అయితే సింప్లీ సూపర్ అండి, చాలా హైలైట్ ఉంది. ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీ కూడా ఒరిజినల్ క్వాలిటీ, సూపర్ అబ్ హైలైట్ ఉంది అనమాట. సో సింగిల్ కలర్ మాత్రమే ఉంది, దీంట్లో కలర్స్ అసలు రావండి. సో అందుకనే నేను కలర్స్ తెప్పించలేదు, లేదు అంటే కలర్సే తెప్పిస్తున్నాను నేను. ఏదైనా కలర్ చార్ట్ దొరుకుంది దొరుకుతుంది అంటే ఖచ్చితంగా కలర్స్ తెద్దాం అనుకుంటున్నాను, కానీ సింగిల్ కలర్ మాత్రమే వస్తుంది. ఈ శారీ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. శారీ అయితే వేరే లెవెల్ అండి, ఎవరు మిస్ చేయొద్దు అనుకుంటున్నాను. సూపర్ హైలైట్ ఉంది శారీ మొత్తం కూడా ఇలా షిబోరి స్టైల్లో. శారీ వచ్చేసి డైబుల్ అనమాట. Thank you.